ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ఉన్న నాగవాసుకి ఆలయం ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, హిందూ మతానికి సంబంధించిన విశ్వాసం, పురాణాల ప్రాముఖ్యతకు చిహ్నం కూడా. ఈ ఆలయం ముఖ్యంగా నాగపంచమి సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఆకర్షిస్తుంది. ఇక్కడ సముద్ర మదనం సమయంలో తాడుగా మారిన వాసుకిని పూజిస్తారు. ప్రయాగ్రాజ్ క్షేత్రం త్రివేణి సంగం క్షేత్రం. ఇక్కడ గంగా, యమున నదులతో అదృశ్య రూపంలో సరస్వతి నది కలుస్తాయని నమ్మకం. ఇక్కడ పురాణాలకు సంబంధించిన అనేక పురాతన రహస్య దేవాలయాలు కూడా ఉన్నాయి. అటువంటి ప్రత్యేకమైన చారిత్రక ఆలయాల్లో ఒకటి నాగవాసుకి ఆలయం. ఇది రాధాగంజ్లోని గంగా నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం శివుని భక్తుడు, నాగులకు రాజు వాసుకి అంకితం చేయబడింది. ఈ ఆలయం అమృతం కోసం సముద్ర మదనానికి సంబంధించిన ఒక పురాతన సంఘటనకు సంబంధించినది. వాసుకి ఆలయ చరిత్ర ప్రాముఖ్యత నాగవాసుకి ఆలయానికి సంబంధించిన ప్రస్తావన అనేక పురాతన గ్రంథాల్లో ప్రస్తావించారు. వీటి ద్వారా ఈ ఆలయం గురించి తెలుసుకోవచ్చు. ఈ ఆలయం శతాబ్దాల పురాతనమైనది, కాలానుగుణంగా పునరుద్ధరించబడిందని నమ్ముతారు. ఆలయంలో ప్రతిష్ఠించబడిన వాసుకి నాగ విగ్రహం చాలా ఆకర్షణీయంగా చూడదగినదిగా ఉంటుంది. ఈ ఆలయం ముఖ్యంగా నాగపంచమి రోజు భక్తులతో రద్దీగా ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వాసుకిని పూజించడానికి, అతని నుంచి ఆశీర్వాదం పొందేందుకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ పూజించడం వల్ల సర్పదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని, జాతకంలో కాలసర్పదోషం ప్రభావం కూడా తగ్గుతుందని నమ్ముతారు. సముద్ర మదనం వాసుకి మధ్య సంబంధం. నాగవాసుకి ఆలయం అత్యంత ఆసక్తికరమైన అంశం సముద్ర మదనంతో ఉన్న సంబంధం. పురాణాల ప్రకారం దేవతలు అసురులు అమృతం కోసం సముద్రాన్ని చిలకాలని నిర్ణయించుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు సూచనల మేరకు మందర పర్వతం కవంగా వాసుకిని తాడుగా ఉపయోగించారు. నాగులకు రాజైన వాసుకి చాలా శక్తివంతమైన వాడు. దీంతో వాసుకి శరీరం మందర పర్వతం చుట్టూ కవంగా చుట్టబడింది. ఇలా వాసుకిని ఓ వైపు దేవతలు, మరోవైపు అసురులు పట్టుకుని కవం చిలకడం ప్రారంభించారు. అలా సముద్రాన్ని అమృతం కోసం చిలుకుతున్న సమయంలో శరీరం నుంచి కాలకూట విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని శివుడు మింగి తన కంఠంలో దాచాడు. అమృతం చిలికే దైవ కార్యంలో వాసుకి ముఖ్య పాత్ర పోషించాడని, చివరికి అమృతం లభించిందని నమ్ముతారు. సముద్ర మదనం సమయంలో వాసుకి శరీరానికి గాయాలయ్యాయి. అప్పుడు వాసుకి విశ్రాంతి కోసం భూమిపైన అనేక ప్రదేశాలను తన నివాసంగా నిర్మించుకున్నాడు. నాగవాసుకి విశ్రాంతి తీసుకున్న పవిత్ర ప్రదేశాల్లో ప్రయాగరాజ్ ఒకటి. ఈ ఆలయం అలా వాసుకి అలసట తీర్చుకున్న స్థలంలో నిర్మించబడిందని నమ్ముతారు. ఆలయ నిర్మాణం, సందర్శించిన ప్రదేశాలు. నాగవాసుకి ఆలయ నిర్మాణం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వాసుకి నాగ విగ్రహంతో పాటు శివపార్వతీదేవి, ఇతర దేవతల విగ్రహాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించబడ్డాయి. ఆలయ గోడలపై పురాణాలు, దేవతల అందమైన చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి భక్తులకు దైవిక అనుభవాన్ని ఇస్తాయి. ఆలయానికి సమీపంలో గంగానది ఒడ్డు ఉంది. ఈ ఆలయ ప్రాంగణం నుంచి గంగానది తీరంలో సూర్యోదయం, సూర్యాస్తమయ దృశ్యాలు చూడడం అదృష్టంగా భావిస్తారు.